Hello friends, welcome back to our channel. Maruti Suzuki Fronx భారతీయ ఆటోమొబైల్ పరిశ్రమలో ఒక సంచలనం. ఈ కారు తక్కువ ధర, ఆకర్షణీయమైన డిజైన్, అధునాతన ఫీచర్లతో వినియోగదారులను ఆకట్టుకుంటోంది. ఈ కారు అమ్మకాలు రికార్డు స్థాయిలో పెరుగుతున్నాయి. కేవలం 2 సంవత్సరాల్లో 3 లక్షలకు పైగా యూనిట్లు అమ్ముడయ్యాయి. మారుతి సుజుకి ఫ్రాంక్స్ ఎస్యూవీ తరహా డిజైన్తో ఉంటుంది. ఇది బలెనో ప్లాట్ఫామ్పై ఆధారపడినప్పటికీ దీని లుక్ పూర్తిగా భిన్నంగా ఉంటుంది. దీని muscular grille, LGD DRL, Grand Vitara లాంటి స్టైలింగ్ దీనికి ప్రత్యేక ఆకర్షణగా వస్తాయి. భారతదేశంలో ప్రముఖ కార్ల తయారీ సంస్థ అయిన మారుతి సుజుకి తన బడ్జెట్ ఫ్రెండ్లీ కార్లలో భారీ ప్రజాదరణ పొందింది. ప్రస్తుతం మారుతికి ఫ్రాంక్స్ అనే కారు భారీ లాభాలను తెచ్చిపెడుతోంది. దీనికి కారణం ఈ కారు కేవలం 2 సంవత్సరాల్లో 3 లక్షలకు పైగా యూనిట్లు అమ్ముడయ్యాయి. మారుతి సుజుకి ఫ్రాంక్స్ అందుబాటు ధరలో ఆకర్షణీయమైన డిజైన్, అద్భుతమైన ఫీచర్లు, అధిక మైలేజ్తో దేశంలో అత్యధికంగా అమ్ముడవుతున్న కార్లలో ఒకటిగా నిలిచింది. మారుతి సుజుకి వెల్లడించిన సమాచారం ప్రకారం ఈ కారు కేవలం 10 నెలల్లో 1,00,000 యూనిట్లు, 18 నెలల్లో 2 లక్షల యూనిట్లు అమ్ముడయ్యాయి. కేవలం 2 సంవత్సరాల్లో 3 లక్షలకు పైగా యూనిట్లు అమ్ముడయ్యాయి. దీనికి ప్రధాన కారణం దీని తక్కువ ధర. భారతదేశంలో Maruti Suzuki Fronx ex showroom ధర 7,52,000 రూపాయల నుంచి ప్రారంభమై టాప్ వేరియంట్ ధర 13,04,000 రూపాయలకు ఉంది. ఈ తక్కువ ధర కారణంగా మారుతి 2023-24 ఆర్థిక సంవత్సరంలో 1,34,735 కార్లను విక్రయించింది. ఈ కారుకు డిమాండ్ పెరగడంతో 2024-25 ఆర్థిక సంవత్సరంలో 1,66,216 కార్లు అమ్ముడయ్యాయి. వార్షికంగా 23.36% వృద్ధిని సాధించడం ద్వారా 2 సంవత్సరాల్లో మొత్తం 3,00,951 కార్లు అమ్ముడయ్యాయి. భారతదేశంలో Maruti Suzuki Fronx Tata Nexon, Hyundai Venue, Kia Sonet, Kia Syros, Skoda Kylaq వంటి కార్లకు పోటీనిస్తోంది. ఈ కారులో 9 అంగుళాల HD smart play pro plus infotainment system, wireless Apple CarPlay, Android Auto, Arkamys surround sound system, 360 degree view camera, wireless charger, automatic climate control, turn by turn నావిగేషన్తో head up display వంటి ఫీచర్లు ఉన్నాయి. భద్రతా విషయానికి వస్తే 6 ఎయిర్ బ్యాగ్లు, hill hold assist, roll over మిటిగేషన్తో ESP, 3 point TLR seat బెల్ట్లు, EBD break అసిస్ట్తో ABS, ISOFIX child seat మౌంట్ల వంటి భద్రతా ఫీచర్లు ఉన్నాయి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.
మరిన్ని అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్.